Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ఓల్డ్ షర్ట్ని లెంత్ తక్కువ తక్కువ ఏ విధంగా చేయాలో చూద్దామండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇరవై ఎనిమిదిన్నర పొడవు చేయాలండి. ఇరవై ఎనిమిదిన్నర గుర్తు పెట్టుకొని చేయాలి. చూడండి ఏ విధంగా పెడతాను. ఇది ఈ ఆల్టరేషన్ అన్నట్టు, ఇది shirt alteration, లెంత్ తక్కువ చేయడము. ఎలా తక్కువ చేస్తామో చూడండి. ఇలా బటన్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ కటింగ్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువలో కాకుండా చూసుకోవాలి. ముందే రెండు పార్ట్సులు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తు పెట్టాను చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ గుర్తు లెంత్ అన్నట్టు. ఇది ఎక్స్ట్రా కింద మడిచి కుట్టడానికి. చూడండి, యాపిల్ కట్ కట్ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టు ఈ విధంగా యాపిల్ కట్ కటింగ్ చేసుకోవాలండి. సేమ్ అది ఎట్లా ఉందో ఇప్పుడు అదే విధంగా కట్ చేసుకోవాలి. కాకపోతే కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ కూడా చూడండి ఏ విధంగా చేసినాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా ఈ విధంగా తీసుకొని చూసుకోవాలండి, ఏమైనా క్రాసింగ్స్ ఉన్నాయా, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా, అప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి, మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం డిఫరెన్స్ వచ్చింది కదా, దాన్ని ఇప్పుడు సెట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నాను. కొంచెం చూసుకొని ఎంత క్రాసింగ్ ఉందో అంత కటింగ్, ఎక్స్ట్రా కటింగ్ వస్తుంది కదా, చేసేసుకోవాలి. ఈ విధంగా చూసుకొని చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో కటింగ్. యాపిల్ కట్ అంటారండి దీన్ని, యాపిల్ కట్ కటింగ్ అంటారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. షర్ట్ పట్టి ఉంటుంది, యాపిల్ కట్ ఉంటుందండి. ఓపెన్ షర్ట్ అని కూడా అంటారండి దీన్ని. ఇప్పుడు యాపిల్ కట్ ఏ విధంగా కుట్టాలో చూద్దాం. చాలా సింపుల్గా ఉంటుందండి, మనం వీడియో చూస్తూ కూడా నేర్చుకోవచ్చు. చూడండి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక ఫస్ట్ ఒక ఒకసారి మడిచి కుట్టేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా ఒకసారి మడిచి కుట్టేసుకోవాలి. కొంచెం చూసుకుంటూ ఒక హ్యాండ్ వెనకలా పెట్టుకొని ఈ విధంగా మడుచుకోవాలి. కొంచెం ఎంత తక్కువగా మడిస్తే అంత అట్రాక్టివ్గా ఉంటుందండి షర్టు. పెద్దగా మడిస్తే కొంచెం గలీజ్గా అనిపిస్తుంది.
చూడండి, ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. ఫస్ట్ ఒకసారి కుట్టు కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి రెండు రౌండ్ రెండో రౌండ్ కూడా కుట్టుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా హ్యాండ్స్ మూవ్ చేస్తున్నానో. కొత్త వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి ఇలా కుట్టడము. ఈ విధంగా హ్యాండ్స్తోనే మూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కుట్టుకోవాలి. ఫోల్డ్స్ రాకుండా కుట్టుకోవాలండి. ఫోల్డ్స్ వస్తే గలీజ్గా అనిపిస్తుంది. ఒకసారి అయిపోయింది చూడండి. ఇప్పుడు రెండోసారి కూడా వేస్తున్నాను. రెండు కలిపి ఒకేసారి వేయచ్చు, ఆ విధంగా కూడా వేయచ్చు. కాకపోతే మీకు అర్థం కావాలని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. బిగినర్స్కి రెండు ఒకేసారి వేయడం అంటే కొంచెం కష్టం కదా, అందుకే రెండు సార్లు వేస్తున్నాను చూడండి. సేమ్ అదే విధంగా ఇంకొక మడత మడుచుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం నిదానమైన పర్వాలేదు కానీ కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఒక్కొక్కసారి మిషన్ కిందికి దిగిపోతుంది, ఆ విధంగా కాకుండా చూసుకోండి. చూడండి ఏ విధంగా వేస్తున్నానో. హ్యాండ్స్ మూవ్తోనే ఉంటుందండి. ఆ విధంగా హ్యాండ్స్ పెట్టుకొని చేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నానో. ఒక హ్యాండ్ వెనకలో పెట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. వేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో, ఈ విధంగా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe my channel. Please like చేయండి వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, టైలరింగ్కి సంబంధించి రిప్లై ఇస్తాను. ఇంతేనండి ఈ వీడియోలో. Thanks for watching. Please subscribe my channel. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. చూడండి ఎలా వచ్చిందో. Thanks for watching.